హలో వ్యూవర్స్, ఈరోజు అయితే నేను మీకు ఎలా మనం బతికించుకోవాలి మొక్క చనిపోతున్న విధంగా, లేదంటే వాటి రూట్స్ ఏవైనా కానీ బుడాలు ఏవైనా కొంచెం నీళ్లు పట్టేసుకుని కుళ్ళిపోయే స్టేజ్లో ఉన్నప్పుడు మనం క్రాసులే లేదా జడే ప్లాంట్, సో వీటిల్ని ఎలా సేవ్ చేసుకుని నాటాలి అనేది అయితే ఇప్పుడు చూపిస్తాను. ముందుగా అయితే ఇలా రెండు మొక్కలు కూడా ఒక వెడల్పు టబ్లో 50 రూపీస్ టబ్లో నాటాను కదా. సో అందులో ఏమైందంటే సో బాగా నీళ్లు పట్టుకొని నీడలో ఉంది కదా, ఇప్పుడు వర్షాలు ఎక్కువగా వస్తున్నందుకు. సో నీళ్లు వేయకపోయినా ఆ తడికి మాయిశ్చర్ ఇప్పుడున్న వెదర్కి అయితే అది బాగా నీళ్లు తీసేసుకుందనమాట. సో అందుకని ఆ బుడం అంతా కూడా కుళ్ళిపోయిన విధంగా అయిపోయి మీరు అప్పుడే ఎక్కువగా ఇంప్రూవ్మెంట్ ఉండదు, ఇంకా డల్గా అనిపిస్తుంది మొక్క. సో అలాంటప్పుడు ఒకసారి మట్టి చెక్ చేయండి. ఇలా ఏవైనా కొమ్ములు కుళ్ళిపోయిన విధంగా ఉంటే, సో నేను ఎక్కడ వరకు కుళ్ళిపోయిందో అవన్నీ ట్రిమ్ చేశాను చూడండి. ఇంకా సైడ్కి ఉన్న కొమ్ములు ఎక్స్ట్రా ఏవైతే వచ్చి ఉంటాయో వాటినంతా ట్రిమ్ చేసేసి మనం ఈ విధంగా బాగా లూజ్గా ఉన్న మట్టిలో నాటినట్లయితే మరీ పికప్ తీసుకుంటుందన్నమాట. సో ఎలా ఉన్నది అలాగే పెట్టేస్తే కూడా మరీ కొత్త మట్టిలో నాటినా మనకు ఏమీ ప్రయోజనం ఉండదు. అంటే కుళ్ళిపోయింది కదా, సో నెక్స్ట్ బతుకుతుందని కొత్త మట్టిలో షిఫ్ట్ చేసినా సరిగ్గా ఉండదు కాబట్టి సో బుడం అనేది కట్ చేసి పైన ఎక్స్ట్రా ఆకులన్నీ కూడా ట్రిమ్ చేసి ఈ విధంగా నాటండి. ఎందుకంటే బరువుగా ఉన్న ఆకులన్నీ తీసేసినట్లయితే మరి కొత్తగా చిగురు రావటానికి స్టార్ట్ అవుతుంది. సో ఇప్పుడైతే ఒక మొక్క అయితే కింద బుడం అంతా మెత్తగా అయిపోయింది కదా, అది ట్రిమ్ చేసి డైరెక్ట్గా వాటికి ఏమి వేర్లు లేవు చూడండి, డైరెక్ట్ కొమ్ము ఒకటే ఉంది కదా, రెండు కొమ్ములు. సో అలాగే నాటాను. ఇంకొకటైతే ఇంకా ఇప్పుడు కొంచెం పర్వాలేదు, సైడ్కి అనేవి కొంచెం వాలిన విధంగా అనిపిస్తోంది. సో ముట్టి చూశాను అనమాట, బుడం బాగానే ఉంది. సో అది పోయింది. ఇది నెక్స్ట్ అలాగే వదిలేస్తే ఇది కూడా మెల్లగా root rot అయిపోతుంది అనమాట. సో అందుకనే ఇమీడియట్గా మీరు అలా ఏదైనా ఒక మొక్క చనిపోతుంది అన్నప్పుడు ఇంకొక మొక్కనైనా బతికించుకోవటానికి ట్రై చేయండి. సో అందుకని రెండింటిని తీసి ఇలా పైన ఆకులనంతా ట్రిమ్ చేసేసి కొత్త మట్టిలో ఈ విధంగా షిఫ్ట్ చేశాను. ఇంకా మనం నాటిన తర్వాత డైరెక్ట్గా వన్ డే అయితే నీడలో ఉంచి నెక్స్ట్ డే నుంచి ఎండలో పెట్టేయండి. బాగా ఎండ తగిలే ప్లేస్లో ఉంచండి. నీళ్లు బాగా డ్రై అయిన తర్వాతనే ఇవ్వండి. అప్పుడు మీకు కొత్త చిగుర్లు కూడా ఆ నీళ్లు తీసుకొని వస్తాయన్నమాట. ఎక్కువ ఎక్కువగా వేసేస్తే అంత వేర్లు అనేవి బాగా రావు కాబట్టి ఇవి సకిలెంట్ జాతివి, అంటే కొంచెం నీళ్ళు అనేవి స్టాక్గా ఉంటాయి కాబట్టి కొంచెం నీళ్ళు వేసినా పర్వాలేదు. ఇసుక, ఎర్రమట్టి, అలాగే కొంచెం ప్యాడరు లేదంటే వర్మి కాంపోస్ట్, లేదంటే కొంచెం కోకోపీట్నైనా కానీ మీరు వేసుకోవచ్చు. సో మిక్స్ చేసేసి మనం ఏ పాటింగ్ మిక్స్ ఇచ్చినా కూడా నీళ్ళు అనేది చూసుకుని వేసినట్లయితే చాలు. ఇంకా ఎక్స్ట్రా ఏవైతే సైడ్ కొమ్ములు ఉన్నాయో వాటిని అంతా ఆకులు ట్రిమ్ చేసి మరి ఎన్ని చిన్నవి కట్ చేశానో అవన్నీ కూడా సపరేట్ వాటిల్లో నాటేస్తూ ఉన్నాను. సో ఇవైతే మనకు ఎన్నైనా ప్రొపగేట్ చేసుకోవచ్చు. సో ఒక కొమ్ము దొరికినా చాలు. ఇలా ఇంకా ఒక మొక్క అయితే వాటికి ఇన్ని కటింగ్స్ అనేవి వస్తాయి. ఇంకా నెక్స్ట్ మీకు వీటి అప్డేట్స్ కూడా చూపిస్తాను. సో ఇన్ని రోజులకే వస్తుంది చిగురు అనేది ఏమీ లేదు, మీకు ఒక 2 వీక్స్లో కొంచెం రిజల్ట్స్ అనేది కనిపిస్తుంది. ఈ విధంగా అన్ని కట్ చేసి చూసారు కదా, చాలా సింపుల్ అండ్ ఈజీగా మనం ఎంత పెద్ద కొమ్మునైనా ఈ జడే ప్లాంట్ ఇలా ఏమైనా కుళ్ళిపోయిన విధంగా అనిపిస్తే కట్ చేసి నాటినట్లయితే వస్తుంది. సో వేరే మొక్కల్లాగా కాదు, ఇది చాలా ఈజీగా ప్రొపగేట్ అయ్యేవి కాబట్టి మనం ఎంత పెద్ద బుడం ఉన్నా కూడా ట్రిమ్ చేసి నాటుకోవచ్చు. సో ఈ విధంగా మీ మొక్కలు ఏవైనా అయ్యింటే తొందరగా నాటు. ఇంకా వీటి పాట్ విషయానికి వస్తే బాగా హోల్స్ ఉన్నవి తీసుకోండి, అప్పుడైతే నీళ్లు వేసిన వెంటనే వెళ్ళిపోయి మొక్క బాగా బతుకుతుంది. ఇంకా కొమ్ములు వీటికి ఇంకా మట్టికి ఏమీ నేను ఫంగిసైడ్ పౌడర్ కానీ రూట్ హార్మోన్ పౌడర్ కానీ బాగా రూట్ గ్రోత్ అవ్వటానికి ఇవేమీ వేయలేదు. సో మీకు ఒకవేళ డౌట్ ఉంటే వస్తుందా లేదా అనేది ఫంగిసైడ్ పౌడర్ కానీ లేదంటే రూట్ హార్మోన్ పౌడర్ కానీ ఫస్ట్ టైం నాటుతూ ఉన్నామనుకుంటే సో మీరు వేయొచ్చు. ఎందుకంటే కొందరికి ఫస్ట్ టైం ఎలా వస్తుందో అనే డౌట్ ఉంటుంది కదా. సో మీకు పెంచే కొద్దీ మీకు క్రాసులే ఎలా ప్రొపగేట్ అవుతుంది అనేది తెలుస్తుంది. సో ఎందుకంటే మొండి మొక్క కాబట్టి వీటికేమీ అంత కేరింగ్ అవసరం లేదు. సో ఈ విధంగా మీరు కటింగ్స్ ద్వారా ఈజీగా ప్రొపగేట్ చేసుకోవచ్చు. Thank you for watching. హ్యాపీగా.